కొండా సురేఖపై కేసు ఉపసంహరించుకున్న నాగార్జున. మంత్రిపై పరువు నష్టం కేసును ఉపసంహరించుకున్నట్లు వెల్లడించిన నాగార్జున. మరోసారి సస్పెన్స్ కు తెరలేపిన మంత్రి నారా లోకేష్. ఇంకో బిగ్ న్యూస్ త్వరలో వెల్లడిస్తాను అంటూ వెల్లడి. ఢిల్లీ వేదికగా సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు. చైనాకు ప్రత్యామ్నాయం తెలంగాణనే అంటూ స్పష్టం. నష్టాల్లో ఉన్న ఆర్టీసీ డిపోలను లాభాల్లోకి తెచ్చాము అని వెల్లడించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా మారుస్తాం. భారత్ EU సదస్సులో హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు. తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై టాలీవుడ్ ప్రముఖ నటుడు